Welcome to Dark Side Facts. Fact number one, మన బ్రెయిన్కి పెయిన్ కన్నా లోన్లీనెస్ ఎక్కువగా హర్ట్ చేస్తుంది. ఎందుకంటే మనిషి నేచర్గా సోషల్ యానిమల్. మనకి కనెక్షన్, సపోర్ట్, ఎఫెక్షన్స్ అవసరం. ఒంటరితనం వచ్చి స్ట్రెస్ హార్మోన్స్ని పెంచేస్తుంది. మన మూడ్, స్లీప్, హెల్త్ అన్నిటినీ డౌన్ చేస్తుంది. సో సమ్మన్ లుక్స్ లోన్లీ అంటే ఒక చిన్న హెల్ప్, అయ్యో ఓకే అని అడిగినా చాలు, వారి బ్రెయిన్కి అది పెద్ద రిలీఫ్. ఫ్యాక్ట్ నెంబర్ టూ, బిజీగా ఉండే వాళ్ళు ఎప్పుడు పెయిన్ని తక్కువగా ఫీల్ అవుతారు. ఎందుకంటే బ్రెయిన్ ఏదో ఒక టాస్క్ మీద ఫోకస్ అయినప్పుడు పెయిన్ సిగ్నల్స్ని ప్రాసెస్ చేయడానికి స్కోప్ తగ్గిపోతుంది. అటెన్షన్ డైవర్టెడ్ అయ్యి డోపోమైన్ అనే హార్మోనల్ లెవెల్స్ పెరుగుతాయి. అందుకే పనిలో, లెర్నింగ్లో, క్రియేటివిటీలో బిజీగా ఉండే వాళ్ళకి బాధ, బాధ్యతలు, పెయిన్ అంతగా అనిపించదు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, డిస్టెన్స్ ఉంటే లవ్ ఎండ్ అయిపోదు, కానీ క్లారిటీ మాత్రం వస్తుంది. ఎందుకంటే దూరంగా ఉన్నప్పుడు మన ఫీలింగ్స్ నిజమా లేక కేవలం అటాచ్మెంట్స్ అనేది తెలుస్తుంది. మనకి నిజంగా వాళ్ళపై కేర్ ఉంటే డిస్టెన్స్లో కూడా మన మైండ్ వాళ్ళ గురించి ఆలోచిస్తుంది. కానీ అది నిజం కాకపోతే దూరం ట్రూత్ని బయట పెట్టేస్తుంది. డిస్టెన్స్ లవ్ బ్రేక్ అయినా చేస్తుంది లేదా క్లారిటీ అయినా ఇస్తుంది.
అలాగే మీరు కొట్టే ఒక్క లైక్ మరికొన్ని interesting facts తీసుకురావడానికి హెల్ప్ చేస్తుంది.